అడ్డం అడ్డం అడ్డం.
అట్లా సైడ్కి వచ్చే కొద్దిగా వెనక్కి వచ్చేయండి.
మా ఇక్కడ
కొద్దిగా వచ్చేయండి అమ్మా, ఇట్లా వచ్చేయండి, ఇట్లా వచ్చేయండి.
మీరు అట్లా ఉండొద్దండి, కొంచెం వెనకాల జరగండి. మా పెద్దమ్మ, కొంచెం పెద్దమ్మ.
రామ్మ రామ్మ, ఎన్నికి రామ్మ, ఇట్లా వచ్చాయమ్మా, ఎన్నికి వచ్చాయి, ఇట్లా వచ్చేయండి అమ్మా, ఇట్లా వచ్చేయండి, కొద్దిగా వెనక్కి వచ్చేయండి అన్న.
పోద్దండి పోద్దండి.
అన్న అన్న.
జై జగన్, జై జగన్, జై జగన్.
కెమెరా
నా కొంచెం అట్లా అట్లా సర్దుకోండి మీరు.
రైట్ రా, ముందరికి రా, అన్నదేస్తాను ముందరికి చెప్తా. ఏం పేరు?
నా, ఇటు తిరగండి. నా, నా, భయ్యా, ఇధర్ దేఖో భయ్యా, భయ్యా, ఇధర్ దేఖో.
జై జగన్, జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. చిన్న వీడియో తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
మామ, ఉంగదండి, చూడండి. భయ్యా, ఇట్లా జరగండి.
కదిలిద్దండి యా స్వామి, ఉండండి.
నా చేతులు పెట్టకండి.
పేరు ఏం పేరునా? శివయ్యన. రానా రానా, ముందుకు అన్నట.
పక్కకు రా.
గుడి నిలబెట్టి ముందు
కొంచెం కొంచెం ఇట్లా.
Okay, ready.
నంబులపూలకుంట మండలం ధనియాంచెరు గ్రామం నుంచి దాదాపు 50 కుటుంబాలు తెలుగుదేశం పార్టీ నుండి మన వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరడం జరిగింది. వీరందరూ మన ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి చూసి వాళ్ళందరూ ఈ పార్టీలో వస్తేనే ఇంకా మనకు సంక్షేమము, తెలుగుదేశం పార్టీలో ఉంటే ఇంకా నాశనం అయిపోతాము, ఇంకా రాబో రోజుల్లో మేమందరము కడుపు నిండా అన్నం కానీ తినమని గ్రహించి వీరందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది. వారికి అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఇలాగే మన నియోజకవర్గంలో రానున్న రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నుండి వలసలు వస్తారని మరియు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుని నన్ను అసెంబ్లీకి పంపేకి వీరందరూ ఏర్పాట్లు చేసుకున్నారని, చేస్తారని, పార్లమెంటుకు పంపిస్తారని ఆశిస్తూ వీరందరికీ మళ్ళీ మళ్ళీ ఈ పార్టీలో చేరినందుకు వీళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. వాళ్లకు రాబో రోజుల్లో ఏ ఇబ్బంది వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా మేము అండగా ఉంటామని ఈ సందర్భంగా మన వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి వీళ్ళకి భరోసా ఇస్తున్నామని తెలియజేసుకుంటున్నాను. జై జగన్.
జై జగన్.